Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానికి ఇష్టమైన రాశులు ఉన్నాయని మీకు తెలుసా? వీరి యొక్క ఇల్లు ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటుందని తెలియచేస్తూ ఉన్నారు జ్యోతిష్య పండితులు. సూర్యదేవుడు తన శక్తితో మొత్తం విశ్వాన్ని ప్రకాశింపచేస్తూ ఉంటాడు. చాలామంది కొద్దిమందికి మాత్రమే అతని ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఈ రాశుల వారిపైన అయితే కురుస్తూనే ఉంటాయని చెప్తూ ఉన్నారు. సూర్య భగవాన్ని గ్రహాల రాజుగా పరిగణిస్తారు. అనంతమైన శక్తికి నిలయం. కానీ బహుశా మొదటి నుండి సూర్యుని ఆశీస్సులు పొందే ఆశీర్వాదం ఉన్న రాశులు ఉన్నాయని మీకు తెలియకపోవచ్చు. వీటిని సూర్య భగవానికి అత్యంత ఇష్టమైన రాశులుగా పరిగణిస్తారు. వీటిని ఏ విధమైన దుఃఖం లేదా సంక్షోభం ప్రభావితం చేయవు. సూర్య భగవాన్ని కంటికి రెప్పలా కాపాడే అదృష్ట రాశులు ఏవో చూద్దాం. సింహరాశి వారు. సింహరాశి వారికి అధిపతి గ్రహాల రాజు. అందువలన అతను ఎల్లప్పుడూ దానిపై తన ప్రేమను కురిపిస్తాడు. సూర్యుని దయ వలన ఈ రాశి చక్రంలో ప్రజలు నాయకత్వ సామర్థ్యంతో ఉండి ఉంటారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం వారి వద్దకు వస్తారు. వారికి ఎప్పుడూ కొంత డబ్బు కొరత ఉండదు. తమ కెరీర్లో గొప్ప విజయాలు పొందుకుంటారు. వ్యాపారంలో కూడా భారీ లాభాలు పొందుతారు. మేషరాశి వారు. ఈ రాశికి అధిపతి అంగారక గ్రహం. సూర్య భగవానుతో విడదీయని స్నేహం కలిగి ఉన్న గ్రహంగా పరిగణిస్తారు. సూర్యదేవుడు తన స్నేహితుడు రాశిచక్రం ప్రక్క ఎల్లప్పుడూ దయతో ఉంటాడు. సూర్యుని ఆశీర్వాదంతో మేషరాశి ప్రజల జీవితం ఆరోగ్యపరంగా జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారి ప్రజలు దృఢ నిశ్చయంతో ధైర్యంగా నమ్మకంగా ఉంటారు. సూర్యదేవుని దయతో విజయం సాధించబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులతో ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిచక్రానికి అధిపతి దేవగురువు బృహస్పతి. ఈయన సూర్య భగవాన్ గురువుగా కూడా పరిగణిస్తారు. అందువల్ల సూర్యుడు ఎల్లప్పుడూ కూడా తన గురువు పాలనలో ఉన్న ధనుసు రాశితో ఆనందంగా ఉంటాడు. ఈ రాశితో సంబంధం ఉన్న వ్యక్తులు డబ్బు గౌరవం గౌరవం రెట్టింపు అందుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.